2 నిమిషాలు చెప్పాలంటే.
2 నిమిషాలు. ఆయన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గారు.
కొద్దిగా ముందు.
ఈరోజు
ఇక్కడ కొద్ది.
ఇట్లే ఉంది ఇక.
మన యొక్క కౌన్సిలర్ గారు వారి భర్త యాకయ్య గారు అకాల మరణం చెందడం వల్ల మన యొక్క లీడర్ మన ఎమ్మెల్సీ, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గారు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, వారి ఓటర్ కూడా మన స్థానిక సంస్థల్లో వారు మన మురళి, యాల మురళి గారికి ఫోన్ చేసి వారు మురళి ప్రయత్నం వల్ల ఇది ఒకటి 1 lakh అనేది వారు అనౌన్స్ చేసిండ్రు. వారి సొంత ఖర్చులు 1 lakh ఇవ్వడం జరిగింది. వారికి వారి యొక్క యాకయ్య కుటుంబం తరఫున, అదేవిధంగా మహబూబాబాద్ బారాస తరఫున వారికి కృతజ్ఞతలు చెప్తున్నాం. ఈ కార్యక్రమానికి చేసిన మా వైస్ చైర్మన్ గారు మానేని వెంకన్న గారు, అదేవిధంగా యూత్ అధ్యక్షులు మురళి గారు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు, కరుణాకర్ గారు, అదేవిధంగా శంకర్ గారు, అదేవిధంగా పిల్లి సుధాకర్ గారు, ఫ్లోర్ లీడర్ జనార్దన్ గారు, అదేవిధంగా శివ గారు, మిగతా షరీఫ్ గారు, మీ అందరికీ ఈ యొక్క వచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. రాబోయే కాలంలో కూడా ఇంకేమైనా అవసరాలు ఉన్నా కూడా అందరం ఉన్నాము, డెఫినెట్గా మీకు చేస్తాము. ఉమ్మగారికి చెప్తున్నాము, పిల్లల చదువులు కానీ డెఫినెట్గా సహాయం చేసుకుంటూ ఇన్స్టిట్యూషన్స్లలో ఇది ద్రవ్య రూపేణా కాకపోయినా ఏదైనా పనుల్లో కూడా చేస్తామని తెలియజేస్తున్నాం.